గత పదేండ్ల టీఆర్ఎస్ పాలనలో తెలంగాణ అభివృద్ధి కుంటుపడిందని మండల అధ్యక్షులు ఆర్మూర్చిన బాలరాజు అన్నారు. పదమూడు నెలలు కాంగ్రెస్ పాలనలో అనేక నిధులు విడుదల చేసి తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని ఆయన హర్షం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్చిన బాలరాజు తోటి నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో నిధులు కావాలంటే ఫామ్ హౌస్ల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేదని, కానీ నేడు అధికారులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు పరిష్కరించే రోజులు వచ్చాయని ఆయన అన్నారు. రూరల్ అభివృద్ధికి ఎమ్మెల్యే భూపత్ రెడ్డి పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల నిధులు మంజూరు చేశారని, పదమూడు నెలల కాలంలో గతంలో మండలానికి ఇన్ని నిధులు మంజూరు కాలేవని, కానీ భూపత్ రెడ్డి కృషితో అత్యధిక నిధులు విడుదల చేశారని సందర్భంగా మండల తరఫున ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, జిల్లా రైతు కమిటీ డైరెక్టర్ మంగిత్యా నాయక్, నాయకులు బొక్కల బాలయ్య, హమీద్, చెలిమెల శ్రీనివాస్, పోతరాజు, లింబాద్రి హేమంత్, సాయి కుమార్, రోహిత్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన స్థానిక ధర్పల్లి సొసైటీ చైర్మన్ చెల్మెల మల్లికార్జున చిన్నారెడ్డి గారు, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ మంగితే నాయక్ గారు, అలాగే మండల్ వైస్ ప్రెసిడెంట్ రాజన్న గారు, అలాగే అజయ్ మా బీసీ సీనియర్ నాయకులు బొక్కల బాలయ్య గారు, లింబాద్రి, ఇంకా చాలామంది ఆ గ్రా రామడుగు గ్రామ శాఖ అధ్యక్షుడు ఆనంద్, చాలామంది కార్యకర్తలు వచ్చారు. అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మనం ఇంకా మంచి మంచి అభివృద్ధి పనులను చేసుకోవాల్సి ఉంది కాబట్టి అందరం ధైర్యంగా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే ఇంతకంటే మంచి డెవలప్మెంట్ మనం చేయగలుగుతామని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం చూస్తున్నాం గత వారం రోజులుగా గ్రామాలలో ఎన్నికల్లో హామీ ఇచ్చిన గ్యారంటీల్లో భాగమైన ఇందిరమ్మ ఇండ్లు, అలాగే వైట్ రేషన్ కార్డ్స్, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నాలుగు స్కీముల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని వారం రోజులుగా గ్రామాల్లో అధికారులు పర్యటించి లబ్ధిదారులను గుర్తించి ఈరోజు నిన్న ఇరవై ఆరు జనవరి రోజున ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నాలుగు పథకాలని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా మన ధర్పల్లి మండలంలో కూడా మనం సీతాయిపేట గ్రామంలో ప్రోగ్రాంను ప్రారంభించుకున్నాం. దాదాపుగా ఒక్క ఒక వంద ఇరవై ఆరు ఇందిరమ్మ ఇల్లు, యాభై మందికి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే దగ్గర దగ్గర రెండు వందల యాభై మందికి రైతు భరోసా, ఎనభై ఐదు మందికి రేషన్ కార్డ్స్ లబ్ధిదారులందరికీ మనం ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది నిన్న. దాంతోనే ఆపకుండా మండలంలోని ప్రతి గ్రామాల్లో గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక జరిగింది. అక్కడక్కడ కొంత అర్హులైన వారికి పేర్లు రాలేదనే పేర్లు రాలేవని కొంత అసంతృప్తి జరిగింది. దానికి మేము ఆ గ్రామ సభల్లో కానీ మీడియా ద్వారా కానీ మళ్ళీ ఈరోజు కానీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. నిజమైన నిరుపేదలు ఎక్కడైనా లిస్టులో పేరు రాకపోయి ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మండల ప్రజా పరిషత్తులో అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వం అందరికీ లబ్ధి చేకూర్చే వరకు నిరంతర ప్రక్రియగా పథకాల్ని కొనసాగిస్తామని చెప్పి హామీ ఇస్తుంది. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందకుండా నిరుపేదలై ఉండి ఆ అర్హుల జాబితాలో పేరు రాకపోతే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా S T sub plan, S C sub plan తొందరలోనే వచ్చేది ఉంది. ముఖ్యంగా మన మండలంలో చాలా గ్రామ పంచాయతీలు తండాలు గ్రామ పంచాయతీలుగా మారాయి. మరి ఈరోజు వచ్చిన ఈ అభివృద్ధి నిధులలో తండాలుగా మారిన గ్రామ పంచాయతీలకు నిధులు రాలేదు. వాళ్ళు ఎటువంటి నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు తండాలు గ్రామాలు కలిపి ఒక గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి వచ్చిన డబ్బులు తండాలకు పంచేది. ఈరోజు తండాలు సపరేట్ గ్రామ పంచాయతీలు అయిన తర్వాత తండాలకు ఎస్టీ సప్లాన్ ద్వారా డబ్బులు నిధులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తొందరలోనే ఎస్టీ సప్లాన్ కూడా ఎమ్మెల్యే గారు దాదాపు నాకు తెలిసి ఒక పదిహేను నెలల రోజుల్లో మళ్ళీ S T sub plan, S C sub plan రానుంది. దాదాపు నాకు తెలిసి ఒక మన మండలానికే నాలుగైదు కోట్ల ఫండు వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మనం ఆ నివేదికలు కూడా పంపించినాం. మనం తొందరలోనే ప్రతి తండాకు ప్రతి ఎస్సీ వార్డులో ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా మనం పదిహేను నెలల రోజులు అందించబోతున్నాం. ఎవరు కూడా మన కార్యకర్తలు కానీ తండాల్లో కానీ ఎలాంటి నిరాశ చెందవద్దు. ఖచ్చితంగా రావాల్సిన ఫండ్ ఉంది కాబట్టి నేను వాళ్ళకు ఖచ్చితంగా ధైర్యంగా చెప్తున్నాం. మనం నివేదికలు పంపించాం. తొందరలోనే తండాలకు ప్రతి తండాకు కూడా పెద్ద ఎత్తున నిధులు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో ఉన్నారు. మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి మనమందరం ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా మనం గత పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి మనం రెండు ఏళ్లలో చేసి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసినందుకు ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.